ఆ గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యిండు అంటే సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి మోడీ గారు. మరి రాహుల్ గాంధీ గారి చరిత్ర ఏంటి? ఎంతో మంది ముఖ్యమంత్రులకు సీల్డ్ కవర్ ఇచ్చిండు ఆయన. ఏ రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినా ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రి ఎవరు కావాలి అనేది డిసైడ్ చేసేది ఎవరు? రాహుల్ గాంధీ గారు. మీరు పెద్ద పెద్ద మాటలు నరుకుతున్నారు కదా రాహుల్ గాంధీ పట్ల, దీనికి మీరు జవాబు చెప్పగలరా? మోడీ గారు ఏ పోరాటం చేసిండు? రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం పోరాడే ఫైటర్, ప్రజల కోసం తపన పడే నాయకుడు రాహుల్ గాంధీ గారు. అధికారం నుంచి వచ్చిన లీడర్ మోడీ గారు అయితే జనంలో నుంచి వచ్చిన లీడర్ రాహుల్ గాంధీ గారు. తేడా లేదా? సుదీర్ఘమైన పాదయాత్ర రాహుల్ గాంధీ గారిది. ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ గారు ఎట్లయితే తన కాళ్ళ నడకన పాదయాత్ర చేసుకుంటూ దేశమంతటా తిరిగిండో, అట్లాగే రాహుల్ గాంధీ గారు కూడా మహాత్మా గాంధీ బాటలోనే వారు కూడా దేశంలో ఉన్న ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల యొక్క ఇంకెలాంటి మార్పులు చేయాలి, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు చేయాలి, ఎలాంటి చట్టాలు కావాలి, ఎలాంటి వ్యవస్థను తయారు చేయాలి, ఇంకా పేదవాళ్ళు ఎంతమంది అవుతున్నారో వాళ్ళని ఎట్లా తీర్చిదిద్దాలి, ఎన్ని కులాలు ఉన్నాయో, బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయో, మరి ఎస్సీలలో ఇంకా ఎంత కులాలు ఉన్నాయో, ఎస్టీలలో అన్ని కులాలను, కుల మతాలను, అన్ని ప్రజలను కూడా వాళ్ళ ఇంకా ఆర్థిక వ్యవస్థ ఎట్లున్నది వాళ్ళది, అవన్నీ తాను గ్రహించే ఒక పద్ధతిలోనే వారు భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది.